కూరగాయల మార్కెట్ పరిధిలో గత 30 సంవత్సరాలుగా వ్యాపారం చేస్తున్న వ్యాపారులను తొలగించడం దారుణమని, వ్యాపారులకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని వీధి వ్యాపారుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సిహెచ్ శివకుమార్, ఏఐటియుసి నియోజకవర్గ కార్యదర్శి వైఎస్ మణి డిమాండ్ చేశారు. శుక్రవారం ఉదయం 11 గంటలకు స్థానిక మున్సిపల్ కార్యాలయం ఎదుట ఏఐటియుసి ఆధ్వర్యంలో వీధి వ్యాపారులు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వీధి వ్యాపారుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సిహెచ్ శివకుమార్, ఏఐటియుసి నియోజకవర్గ కార్యదర్శి వైఎస్ మణి పాల్గొన్నారు. అనంతరం వీరు మాట్లాడుతూ హైకోర్టు ఆదేశాల మేరకు వ్యాపారులను తొలగించమని చెబుతున్న మున్సిపల్ అధికారులకు అదే హైకోర్టు వారందరికీ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని ఆర్డర్ కాపీలో తెలియజేయలేదని ప్రశ్నించారు. అధికారులు ఇచ్చిన నోటీసులో ఆర్టీసీ బస్టాండ్ నుండి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లే రహదారిలో గల అన్నా క్యాంటీన్కు పడమర వైపున ఆర్టీసీ బస్టాండ్ కాంపౌండ్ గోడ వరకు రోడ్డు మార్జినందు ఏర్పాటు చేసుకోవాలని అధికారులు తెలియజేశారు. వ్యాపారులకు కావలసిన అన్ని వసతులు కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగిందని అధికారులు ఇచ్చిన నోటీసు నందు తెలియజేయడం జరిగింది. అయితే అధికారులు చెప్పిన ప్రదేశంలో ఏ ఒక్క వసతి కూడా లేదని, కేవలం పేపర్పై రాసిన రాతలకు మాత్రమే పరిమితమయ్యాయని అన్నారు. హైకోర్టు ఆదేశాలను సైతం లెక్క చేయకుండా వ్యాపారులపై జులుం ప్రదర్శించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని కోరారు. వ్యాపారులకు ఎక్కడైతే నూతనంగా స్థలాలు ఏర్పాటు చేస్తున్నారో అక్కడ వసతులు కల్పించేంత వరకు ప్రస్తుతం వ్యాపారం చేస్తున్న ప్రదేశంలోనే వారికి వ్యాపార అనుమతులు ఇవ్వాలని కోరారు. లేని పక్షంలో వ్యాపారులందరూ కోర్టును ఆశ్రయిస్తామని అధికారులకు తెలియజేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో ఏఐటియుసి నగర కార్యదర్శి గోపి, వీధి వ్యాపార సంఘం నాయకులు జనార్దన్, అబ్దుల్ లతీఫ్, రజనీ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వాలు మారినా ఎవరు కూడా మనల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు కాదు. కానీ ఈ వచ్చి రాకడానికే ఒక 5 నెలల్లోనే ప్రభుత్వం వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతుందనేసి అందరం అనుకుంటున్నాం. అదేవిధంగా ఏ పార్టీ స్పందించకపోయినా మన సిపిఐలో ఉన్నటువంటి ఏఐటియుసి సంఘం అనేది స్పందించి మీ అందరికి కూడా అండగా ఉంటామని చెప్పేసి అని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పటి నుంచి కూడా రేపు జరగబోయే కార్యక్రమం ఏదన్నా మీకు జరిగితే వెంటనే నా ఫోన్ నెంబర్ ఇస్తాను. ఎందుకంటే అన్నగారు tirupati లో ఉంటారు, వచ్చేదానికి కొంచెం లేట్ అవుతుంది. లేదు మీకు ఫోన్ నెంబర్ లేదంటే గవర్నమెంట్ హాస్పిటల్ పెట్టేస్తే కూడా ఎవరు ఒకటి పంపిస్తారు, నేను వెంటనే నేను వచ్చి స్పందిస్తాను. కాబట్టి ఎవరు ఆదాయం పడాల్సిన అవసరం లేదు. మనకు ఆడ కాకపోయినా ఇంకో దగ్గర చూపిస్తామని చెప్పేసి మనకు మాట ఇస్తున్నారు. ఇప్పుడు దేవస్థానంలో కూడా మన ఈశ్వర గుడి కాడ ఇటు సైడు మొత్తం ఇండ్లు అన్ని మూడో గేట్ కాడ నుంచి నాలుగో దాకా ఉన్నాయి స్థలాలు. అప్పుడు దాన్ని క్లియర్ చేసి మనకు వాటర్ హౌస్ ఇచ్చారు. ఇప్పుడు వాటర్ హౌస్ ఎంతో అభివృద్ధిలో ఉంది. అదేవిధంగా మనకు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి జీవనం సాగిస్తున్నటువంటి ఆ ప్లేస్ని భర్తీ చేసే విధంగా అనుకూలంగా ఏడ దూరంగా చేసి అటు చేసి ఉంటా టౌన్ దగ్గరలో పరిధిలోనే జనాలకి అనుకూలంగా ఉండేది ఇక్కడ ఇచ్చే విధంగా మన పార్టీ కానీ, మన ఏఐటీసీ నాయకులు కానీ, సంఘం కానీ అదే విధంగా పోరాడుతుంది.